డాక్టర్ వివేకానంద రెడ్డి ఆ, కూతురైనటువంటి డాక్టర్ సునీత మేడం గారు ఆ, హైదరాబాద్లో ఉన్నటువంటి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ నందు ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. సో ఏమంటే, ఈ వర్ర రవీంద్ర రెడ్డి అతను ప్లస్ ఆమెను భయపెట్టే విధంగా ఒక అసభ్యకరంగా ఒక ఫేస్బుక్లో ఒక లింక్ ప- లింక్ అప్లోడ్ చేసినట్లు, అది వచ్చేసి ఆమె షర్మిల మేడంతో పాటు ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ఇడుపులపాయ వచ్చినప్పుడు ఆ మేడం గారి యొక్క శ్రేయోభిలాషులు ఎవరో ఒక సెల్ ఫోన్లో ఒక ఫేస్బుక్ లింక్ పంపేసి, ఈ విధంగా ఫేస్బుక్ అసభ్యకరంగా అప్లోడ్ చేయడాలని చెప్పేసి దాని మీద చూపించడం జరిగింది. సో ఆమె చూసి ఆమె బాధపడి హైదరాబాద్లో ఉన్నటువంటి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఉందో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో విచారణ సందర్భంగా అది ఇన్వెస్టిగేషన్లో జ్యూరిడిక్షన్ పాయింట్ ఆఫ్ కింద త్రూ ప్రాపర్ ఛానల్ ద్వారా ఆ పులివెందుల పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. సో దాని మీద కేసు రీ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. సో ఇన్వెస్టిగేషన్ చేసి ఆ దర్యాప్తులో ఫైండింగ్స్ ఏ విధంగా వస్తే ఆ విధంగా ఆ, వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది.
అవి హైదరాబాద్లో ఎప్పుడు చేశాను సార్ ఇది?
హైదరాబాద్లో లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి రెండో తారీఖున ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది సార్. అది మళ్ళీ వాళ్ళు కొంతమంది సాక్షిని విచారించేసి జ్యూరిడిక్షన్ హైదరాబాద్ కాదు కనుక ఇక్కడ పంపించడం జరిగింది.